ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే చివరి అవకాశం, అదృష్టం నీ గుమ్మంలో ఉందమ్మా, వెంటనే ఆహ్వానించు తల్లి అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే పూర్తిగా ఈ సందేశం తెలుసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా కింద మీకు @saipilupu అని చెప్పి ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి. ఆ ఛానల్ నేమ్ కింద ఉన్న టైటిల్ని కనుక మీరు క్లిక్ చేస్తే అక్కడ బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో సందేశం అయితే మీకు ఉంటుందండి. అందరూ కూడా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి గుర్తుంచుకోండి.